అందరికీ శుభమస్తు. ఈరోజు మనం ఇంకొక చిన్న విషయం గురించి తెలుసుకుందాం. ఏమిటి? అన్నమాచార్య సంకీర్తనలో ఒకటి గొప్పదైన పాట ఉంది, బ్రహ్మ కడిగిన పాదము. అసలు ఈ పాట వింటుంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. దీని వెనక కథ ఏమిటా అని ఆలోచించాను. చూస్తే పురాణాలలో నాకు ఒక కథ లభించింది. ఆ కథని ఇలా మీ ముందు ఉంచుతున్నాను. బ్రహ్మ కడిగిన పాదము. అసలు ఏ సందర్భంలో ఈ బ్రహ్మ పాదాలను కడిగారు, విష్ణు పాదాలు? ఆ సందర్భం ఏమిటి అని చెప్పనంటే చూద్దాం. మన మనకి ఏదైనా ఆధారం పురాణ కథలు. ఈ పురాణ కథలను అనుసరించి గంగాదేవి హిమవంతుడి కూతురు. చతుర్ముఖ బ్రహ్మ ఆయన ఆమెని దత్తపుత్రికగా స్వీకరించి చక్కగా పరమశివుడికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసినప్పుడు బాగానే ఉందిగా, అత్తారింటికి అమ్మాయిని పంపాలిగా. కానీ శివుడు వెంట వెళుతున్న గంగను చూసేసరికి బ్రహ్మదేవుడు వాత్సల్యంతో కన్నీరు పెట్టుకున్నాడు. పాపం, ఏ పిల్లకైనా ఉండేదే ఈ బాధ అనుకుంటా. కానీ గంగ ఏం చేసిందో తెలుసా? ఆయనని ఓదార్చి బ్రహ్మదేవుడు కమండలంలో తాను జల రూపంలో ఉంటానని చెప్పి వనితా రూపంలో పరమశివుణ్ణి అనుసరించింది. ఇలా కొంతకాలం జరిగింది. శ్రీ మహావిష్ణువు వామ వామనుడుగా అవతరించి బలిచక్రవర్తికి మూడు అడుగులు నేలను దానమిమ్మన్నాడు. అలా ముల్లోకాలను ఆక్రమిస్తూ ఉన్న ఒక పాదము బ్రహ్మలోకాన్ని ఆక్రమించింది. ఇక చతుర్ముఖ బ్రహ్మ ఊరుకుంటారా? తన లోకానికి విష్ణుపాదం వచ్చేసరికి భక్తి పారవస్యంతో తన కమండలంలోని గంగా జలంతో ఆ శ్రీహరి పాదాలను కడిగాడు. అలా కడిగగా ఆ పరమ పావని అయిన గంగ అక్కడే స్థిరంగా ఉంది. ఎక్కడ? విష్ణు పాదాన. విష్ణు పాదాన ఒదిగి గంగ అక్కడ స్థిరంగా ఉంటే ఆ గంగనే భగీరథుడు తపస్సుతోటి భూమి మీదకి రప్పించాడు. అలా ఆ గంగాదేవి విష్ణు పాదోద్భవ అయినది. అందుకోసమే బ్రహ్మ కడిగిన పాదము అనే వాక్యం వెనక ఇంత ఘట్టం ఉన్నది. ఈ ఘట్టాన్ని పురస్కరించుకొని మన అన్నమాచార్య ఈ సంకీర్తనను ఆలపించాడు. అంటే అమ్మవారి భక్తుల పాలిటి ఆ అమ్మ పాదం, అమ్మ పాదం ఎక్కడైతే, గంగమ్మ పాదం ఎక్కడైతే అలా సాగుతూ వచ్చిందో వరం అయిపోయింది ఇది. అమ్మా, నీ పాదము భక్తుల పాలిటి పరబ్రహ్మ స్వరూపమైందమ్మా అంటూ స్తుతించాడు. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానై పాదము. చాలా బాగుంటుంది కదా ఈ పాట. అన్నమయ్య రచించిన ఒక్కొక్క పాటలో ఒక్కొక్క మర్మం దాగి ఉన్నది. దాన్ని గనక తెలుసుకోగలిగితే మన జీవితం ధన్యం అయిపోతుంది. ఒక్కసారి ఆ అన్నమయ్యకి, గంగమ్మ తల్లికి, ఎంతో కష్టపడి తీసుకొచ్చిన ఆ భగీరథుడికి, విష్ణు భగవానుడికి, బ్రహ్మదేవుడికి, త్రిమూర్తులకి, అందరికీ ఈ ఈ ఒక్క సంఘటనలో ఎంతమంది మనకి కనిపిస్తున్నారో చూడండి. దృశ్ ఆ వారి అందరి ఆశీస్సులు మన మీద ఉండాలి. గంగా అన్న నామాన్ని స్మరిస్తేనే మన పాపాలు అన్నీ కూడా పటాపంచలవుతాయి అని అంటారు. ఇది విన్న మీ పాపాలు కూడా పటాపంచలు అవ్వాలి. ఓకేనా? శుభమస్తు.